నమస్తే అండి, నా పేరు పిల్లా రామదుర్గ. మరి ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయం అంటేనే ఒక స్వార్థపూరితంగా మోసపూరితమైన రాజకీయం చేస్తున్న తరుణంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ఆశా జ్యోతిగా, ఒక దేవుడిలా ఈరోజు రాజకీయాల్లో ఉద్భవించిన మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు. మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి ఉప ముఖ్య ముఖ్యమంత్రులు అలాగే మన పంచాయతీ మరియు గ్రామాభివృద్ధి శాఖ మంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా కొత్తవలస మండల జనసేన తరపు నుంచి ఆయనకి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఎలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, అలాగే రానున్న రోజుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా ఆయన రావాలని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలతో పాటు జన సైనికులకు మేము మేము కూడా కోరుకుంటున్నాం. ఆయన ఆయనకు మంచి ఆరోగ్యం ఆరోగ్యంగా ఉండి ఈ రాష్ట్రాన్ని కూడా మంచి ఆరోగ్యంగా చూస్తారని ఆ దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈరోజు కొత్తవలస మండల జంక్షన్లో కొత్తవలస సెంటర్లో మరి ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని మెగా వైద్య శిబిరం, అలాగే కంటి కంటి చూపుల చికిత్స కూడా పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన జనసేన ఇన్ఛార్జ్ ఒబ్బు సత్యనారాయణ గారు, అలాగే మన ఎస్కోట శృంగవరపుకోట ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే గారు శ్రీమతి కోళ్ళ లలిత కుమార్ గారు కూడా రావడం జరిగింది. మరి ఆవిడ చేతుల మీదకే మరి కేక్ కూడా కటింగ్ చేయడం జరిగింది ఈరోజు. మరి ఎంతో సంబరంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమాలు మన కొత్తవలస మండలం అందరూ కూడా ఘనంగా నిర్వహిస్తున్నాం. మరి దీని అందరికీ కూడా సహకరిస్తున్న మా జన సైనికులకి, కొత్తవలస మండల నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై జనసేన, జై హింద్.